Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు సిఆర్డిఏకి సంబంధించి amaravathi ల్యాండ్ పూలింగ్ మీద రైతులు వరల్డ్ బ్యాంకుకు అదేవిధంగా A D A Asian Development Bank complaint ఇచ్చే ప్రయత్నం చేశారా అనేది ఒక వార్త. చాలా సీరియస్గా హల్చల్ చేస్తున్న వార్త ఇది. అటు నేషనల్ మీడియా కూడా ఈ అంశాన్ని కవర్ చేస్తూ వస్తుంది. అయితే ఇందులో ఫ్యాక్ట్ చెక్ ఎంత ఎంతవరకు నిజముంది, నిజంగానే రైతులు కంప్లైంట్ చేసే ప్రయత్నం చేస్తే ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటికే ముప్పై మూడు వేల ఎకరాలు ఎలా ల్యాండ్ పూలింగ్ సాధ్యమైంది, నిజంగానే దీని వెనుక రాజకీయ కోణం ఉందా, లేకపోతే వైసీపీ లాంటి పార్టీలే దగ్గరుండి రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారా, ఇందుకే రైతులు world bank A D A bank complaint చేశారని వస్తున్న వార్తల్లో వాస్తవం ఎంత, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా సీరియస్గానే హైలైట్ అవుతున్నాయి. అయితే ఇక్కడ అసలు నిజంగా ఏం జరిగిందనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక జమలయ్య అనే ఒక రైతు కానీ, శరత్ కుమార్ అనే ఒక రైతు కానీ, వీళ్ళిద్దరూ కూడా కలపాల శరత్ కుమార్ అండ్ పసుపులేటి జమలయ్య అనే రైతు ఇద్దరు కూడా అటు వరల్డ్ బ్యాంక్కి అదేవిధంగా ఏడిఏ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, ఈ రెండు బ్యాంకులు కూడా ఈరోజు amaravathi డెవలప్మెంట్లో భాగస్వాములైనాయి. ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కూడా కుదుర్చుకున్నాయి. ఇప్పటికే ఈ రెండు బ్యాంకులకు సంబంధించి వాళ్ళు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ రిజిస్టర్ అయింది అని చెప్పేసి అటు ఆ రెండు బ్యాంకుల నుంచి వాళ్ళకి ఎక్నాలజీ కూడా వచ్చింది ఈ రోజున. ఇక్కడ మనం చూస్తే ఏం జరిగింది అనేది ఒకసారి మనం చూసినట్లయితే, వీళ్ళిద్దరూ ఇంకొక పార్ట్నర్ని కలుపుకొని ఇక్కడ మనం జమలయ్య అనే వ్యక్తి బిఎస్ఎన్ఎల్ నుంచి మేనేజర్గా పనిచేసి రిటైర్ అయి ఉన్నారు. అదేవిధంగా చూసి శరత్ కుమార్ అనే వ్యక్తి ఒక ఎన్ఆర్ఐ అండ్ డాక్టర్గా కూడా పనిచేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇద్దరు కలిసి ఇంకొక ఫ్రెండ్ని కలుపుకొని మందడం దగ్గర ఏదైతే రెండు వేల పద్నాలుగులో మందడం ప్రాంతాల్లో ఒక ఎకరం పొలాన్ని కొనుగోలు చేయడం జరిగింది. మనకున్న డేటా ప్రకారం నేను దీన్ని అనలైజ్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ కొన్న తర్వాత వాళ్ళలో ఒక అందులోనే ఒక ముప్పై సెంట్లు వాళ్ళలో వాళ్ళిద్దరూ కాకుండా ఇంకో ఫ్రెండ్ ఆ ముప్పై సెంట్లని రాజధాని ఏదైతే ల్యాండ్ పూలింగ్కి ఇచ్చేయడం జరిగింది రాజధాని కోసం అని చెప్పేసి. ఎందుకంటే రెండు వేల పదిహేనులో సిఆర్డీఏ చట్టాన్ని చేసి ల్యాండ్ పూలింగ్ ప్రారంభించారు. సో ఆ ల్యాండ్ పూలింగ్కి ఆయన రాజధాని కోసం ముప్పై సెంట్లు తన భూమిని మందడంలో దాన్ని ఇచ్చేయడం జరిగింది. ఇక ప్రస్తుతం చూస్తే జమలయ్య దగ్గర నలభై సెంట్ల భూమి ఉంది, అదేవిధంగా శరత్ అనే అతని దగ్గర ముప్పై సెంట్ల భూమి ఉంది. వీళ్ళిద్దరూ కూడా మందడంలోని ఒక కీ లొకేషన్లో ఆ ల్యాండ్ ఉంది వాళ్ళిద్దరిది. అక్కడ ఆల్రెడీ ఆ భూమిలో కొంత పంట పండుతూ ఉంది. వాళ్ళు ఆ కౌలుకి ఇవ్వడం కానీ ఆ కౌలు వాళ్ళు తీసుకోవడం కానీ ఇది నడుస్తూ వస్తుంది గత ఆల్మోస్ట్ ఈ ఏడెనిమిది సంవత్సరాలుగా. That's fine. ఇక మొన్న టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ అంశం మీద అక్కడ వీళ్ళ వీళ్ళ ఏదైతే పొలం ఉందో వీళ్ళు కొన్న పొలం, ఆ పొలం పక్కనే వీళ్ళ సైట్ పక్కనే ఈ రోజున అక్కడ ఒక పెద్ద ఇంటర్నేషనల్ హోటల్కి సిఆర్డీఏ అనుమతి ఇచ్చింది. వాళ్ళకి ఆల్రెడీ ఎంఓయూలు కూడా పూర్తయ్యాయి. అయితే ఈ ఇంటర్నేషనల్ హోటల్కి ఇచ్చిన ప్లేస్లోనే ఆ నిర్మాణం స్టార్ట్ అవుతూ ఉంది కొద్ది రోజుల్లో. అక్కడే వీళ్ళ దాని పక్కనే వీళ్ళ పొలం ఉందన్నమాట. సిఆర్డీఏ అధికారులు వీళ్ళని కన్సల్ట్ అవ్వడం జరిగింది. ఆ వీళ్ళకున్న ఆ డెబ్బై సెంట్లు, ఇద్దరికి కలిపి డెబ్బై సెంట్లు ఉంది. ఆ డెబ్బై సెంట్లు ఇచ్చేస్తే సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఆ హోటల్కి మధ్య మంచి రోడ్ పడుతూ ఉంది. సో మీ మీ పొలానికి కూడా మంచి రాజధాని ప్రాంతంలో వాల్యూ వచ్చే అవకాశం ఉంటుంది. సో మేము కంపెన్సేషన్ కూడా ఆ స్థాయిలోనే ఇస్తాము అని చెప్పేసి వాళ్ళని కన్సల్ట్ అయ్యారు. వాళ్ళు అందుకు అంగీకరించలేదు, మేము ఇవ్వము అని వాళ్ళు అడ్డం తిరిగారు. సో అక్కడే ఇక ఆ తర్వాత సిఆర్డీఏ అధికారులు వాళ్ళని ఆఫీసుకు కూడా పిలిపించుకున్నారు. నా రైతులే చెప్తా ఉన్నారు, ఈ రోజున ఆఫీసుకు పిలిపించుకున్నారు, మీరు ఆలోచన చేయండి, మీరు ఒకవేళ ఇవ్వకపోయినా దాని సమీకరణలో మేము తీసేసుకుంటాం దాన్ని, అప్పుడు కంపెన్సేషన్ చాలా తక్కువ వస్తుందని కూడా వాళ్ళు మమ్మల్ని థ్రెటన్ చేశారు అని చెప్తున్నారు వీళ్ళు. సో వాళ్ళు ఎంతో కన్విన్సింగ్గా అడిగినా ఇవ్వలేదు, మేము గట్టిగా వాళ్ళు గట్టిగా మమ్మల్ని అడిగే ప్రయత్నం చేశారనేది రైతులు చేస్తున్న ఆరోపణ అనుకోవాలి. ఆ తర్వాత కొద్ది రోజులు అలాగే ఈ ఇష్యూ నడుస్తూ ఉన్న క్రమంలోనే వాళ్ళ డెబ్బై సెంట్ల పొలంలోని మందడం ప్రాంతంలో ఉన్న ఆ డెబ్బై సెంట్ల పొలంలోని ఒక కంచె ఉంది. ఆ డెబ్బై సెంట్లకు ఆ కంచెని ఇటీవలే తొలగించే ప్రయత్నం జరిగింది. వీళ్ళు అక్కడ ఫొటోస్ ఎవరో చెప్పారు వాళ్ళకి, ఫొటోస్ వీడియోస్ తీసుకొని అటు పోలీసులకు కంప్లైంట్ చేశారు, తుళ్ళూరు పోలీసులకి. తుళ్ళూరు పోలీసులకు కంప్లైంట్ చేస్తే పోలీసులు అక్కడ మమ్మల్ని భయపెట్టి పంపించారు అనేది ఈ ఇద్దరు రైతులు చెప్తా ఉన్నారు. కానీ అక్కడ తుళ్ళూరు సిఐ శ్రీనివాస్ని అడిగినా, అదేవిధంగా ఇక్కడ మనం సిఆర్డీఏ డిప్యూటీ కలెక్టర్గా ఉన్న సునీల్ కుమార్ని అడిగినా, ఎవరిని అడిగినా ఈ ఇష్యూ అసలు మా పరిధిలోకి రాలేదు, వాళ్ళిద్దరు ఎందుకు ఇలా బ్లఫ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది వాళ్ళ వర్షన్గా చెప్తా ఉన్నారు. సో మనం ఇక్కడ చూసినట్లయితే ఇక వాళ్ళు అటు పోలీసులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇటు సిఆర్డీఏ కూడా మమ్మల్ని లెక్కలోకి తీసుకోవట్లేదు, మా బలవంతంగా మా పొలాన్ని మా దగ్గర నుంచి లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఏం చేయాలో పాలు పోని పరిస్థితుల్లో వాళ్ళిద్దరూ కూడా అటు ఆన్లైన్ ద్వారా వరల్డ్ బ్యాంక్కి అండ్ ఏడిఏ బ్యాంక్కి కంప్లైంట్ పెడతాం జరిగింది. ఇక్కడ ఆ రెండు బ్యాంకులు కూడా ప్రభుత్వంతో టైఅప్ అయ్యాయి. ఆ రెండు బ్యాంకులు కూడా ఈ రోజున amaravathi డెవలప్మెంట్లో కీలక భాగస్వామ్యులు అయ్యాయి. అందుకని వాళ్ళు కంప్లైంట్ చేసిన వెంటనే వాటిని మాకు మెసేజ్ వచ్చింది, కంప్లైంట్ వచ్చింది అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఈ రైతులిద్దరికీ కూడా ఎక్నాలెడ్జ్ వచ్చింది. అది వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు రైతులు. ఎప్పుడైతే ఆ ఫిర్యాదు వాళ్ళు చేస్తున్నారో, ఒక కంప్లైంట్ని ఆన్లైన్లో ఉంచారో, ఇది విపరీతంగా వైరల్ అవుతున్న అంశంగా మారింది ఇక్కడ. ఎందుకంటే ఇలాంటి ఇష్యూలను అందుకోవడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ సిద్ధంగా ఉంటుంది. అందుకే వైఎస్ఆర్సీపీకి చెందిన మీడియా కావచ్చు దీన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేయడంతో ఈ ఇష్యూలోకి అటు బీబీసీ లాంటి మీడియా కూడా చాలా సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి ఈ ఇష్యూని హైలైట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ రైతుల్ని ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు, ఆ రైతుల వర్షన్ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇప్పటిదాకా మనం చెప్పుకుందంతా ఒక ప్లెయిన్గానే ఉంది. ఎక్కడ అటు వాళ్ళు చెప్తుంది ఏంటి, పోలీసులు పట్టించుకోలేదు, అండ్ then అటు చూ అటు చూస్తే సిఆర్డీఏ అధికారులు మమ్మల్ని థ్రెటన్ చేశారు కాబట్టి మాకు దిక్కు తోచని పరిస్థితుల్లో మా ల్యాండ్ మేము కోల్పోతామనే భయంతో మేము వరల్డ్ బ్యాంక్కి అదేవిధంగా ఏడీఏకి కంప్లైంట్ చేశాము అని చెప్పేసి, ఏడీబీ బ్యాంక్ కంప్లైంట్ చేశామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, మరి వీళ్ళు వీళ్ళు మాట్లాడుతోంది ఓన్లీ డెబ్బై సెంట్ల గురించే. మనం ఇక్కడ చూసినట్లయితే ఈరోజు ముప్పై మూడు వేల ఎకరాలు ఒకే ఒక్క మాటతోని, ఒక్కరి మాటతోని, అది కూడా చంద్రబాబు నాయుడిని నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలని ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి రైతులు తమ పొలాలను త్యాగం చేయడం జరిగింది రాజధాని పేరుతోని. ఎక్కడా కూడా ఒక రక్తం బొట్టు చెందలేదు, ఒక లాఠీ విరగలేదు. ఇది నిజంగానే నభూతో నభవిష్యత్తే ప్రపంచవ్యాప్తంగా. సో అలాంటిది ఎక్కడా కూడా రైతులు రోడ్డెక్కి మాకు అన్యాయం జరిగింది చంద్రబాబు హయాంలో కంపెన్సేషన్ విషయంలో కావచ్చు, మా పొలం లాక్కున్న విషయంలో కావచ్చు అని ఒక్క రైతు కూడా గొంతెత్తి మాట్లాడలేదు. ఎవరో ఒకరిద్దరు మాట్లాడితే వాళ్ళని వైసీపీ ఓన్ చేసుకుని వాళ్ళతో కేసులు వేయించి అది కూడా వాళ్ళని మళ్ళీ రోడ్డు మీద పడే ప్రయత్నం రోడ్డు మీద పడేసే ప్రయత్నం జరిగింది ఆర్కే లాంటి వాళ్ళ వైపు నుంచి. కానీ బట్ ఎక్కడా కూడా రైతులు రోడ్డు ఎక్కే ప్రయత్నం చేయలేదు. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఎప్పుడైతే amaravathi వద్దు మూడు రాజధానులు ముద్దన్నారో అప్పుడు ఐదేళ్ల పాటు వాళ్ళు రోడ్డు ఎక్కారు, నిరసనలు తెలిపారు, యాత్రలు చేశారు. జగన్మోహన్ రెడ్డి మీద ప్రశాంతంగా నిరసన తెలిపిన సందర్భాలు ఉన్నాయి. ఐదేళ్ల పాటు ఒక ఉద్యమాన్ని అంత సీరియస్గా నడిపించిన క్రెడిట్ రైతులకు ఉంది. వన్స్ చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఆయనకి ఈ రోజున పూలు పోసి ఆయన మీద పూలు జల్లి మరీ స్వాగతం చెప్పారు తమ ప్రాంతంలోనికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెళ్ళినట్టు పరదాలు కట్టుకుని చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్కు, తన ఇల్లు కూడా అక్కడే ఉంది కరకట్ట మీద, అక్కడి నుంచి సెక్రటేరియట్కు పరదాలు కట్టుకుని ఆయన వెళ్ళటం లేదు జగన్మోహన్ రెడ్డి లాగా. కానీ ఇక్కడ ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు నలభై వేల ఎకరాలు ఇంకా అదనంగా రాజధానికి కావాలి అని చెప్తా ఉంటే రైతులు ఎవరు రోడ్డు ఎక్కట్లా మేము ఏమో అని చెప్పేసి. కాకపోతే కంపెన్సేషన్ విషయంలో కావచ్చు, డెవలప్మెంట్ యాక్టివిటీ విషయంలో కావచ్చు, మమ్మల్ని కూర్చోబెట్టుకుని మాకు కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి అని మాత్రమే వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. అంతేగాని వాళ్ళు జగన్ హయాంలో చేసినట్టు వచ్చి నిరసనలు చేసి రోడ్డు ఎక్కే ప్రయత్నం చేయట్లేదు. ఇక్కడ భూమి అనేది ఒక సెంటిమెంట్, భూమి కోసమే గొడవలు జరుగుతాయి, హత్యలు జరుగుతాయి, తలబగలు కొట్టుకుంటారు, ఊళ్ళలో గట్టు పంచాయతీలు అంటాం. పక్కోడి పొలంలో ఒక రాయొచ్చు మన గట్టు కొంచెం ఇటు జరిగితే దున్నే సమయంలో జీవితాంతం వాడితో గొడవలు పెట్టుకుంటానే ఉంటాం. వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోయినా వెళ్ళం మనం. చాలాసార్లు ఊళ్ళలో ఇలాంటి గట్టు పంచాయతీలే నడుస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద ఇష్యూలు కూడా ఇవే కారణమవుతూ ఉంటాయి. అలాంటి ఒక సెంటిమెంట్ ఉన్న పొలాన్ని, తాతలు తండ్రుల కాలం నుంచి వచ్చిన ఒక పొలాన్ని రాజధాని కోసం అన్ని వేల ఎకరాలు ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ విషయంలో రైతుల చిత్తశుద్ధిని ఎవరు కూడా శంకించాల్సిన అవసరం లేదు. శంకించిన వాళ్ళంతా ఎలా అగాధంలోకి వెళ్ళిపోయారో కూడా మనం చూసాం, ఎలా నవ్వులు పాలయ్యారో కూడా మనం చూసాం. సో ఈరోజు వీళ్ళిద్దరూ పర్టికులర్గా ఇంతమంది రైతులకు రాని సమస్య వాళ్ళిద్దరికే వచ్చింది అంటేనే ఇక్కడ కొంతమంది అనుమాన పడుతూ ఉన్నారు. ఇక్కడే వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాయిస్ని వినిపించే ప్రయత్నం చేస్తున్నారని అనుమాన పడుతూ ఉన్నారు. ఈరోజు బీబీసీ లాంటి ఛానల్స్ దాన్ని ఓ దాన్ని హైలైట్ చేసిన తర్వాత ఇంకా నిజంగానే ఈరోజు ఇది జగన్మోహన్ రెడ్డి చేయిస్తున్న, జగన్మోహన్ రెడ్డి వెనకుండి వైఎస్ఆర్సీపీ నేతలు చేయిస్తున్న ఆ ప్రోగ్రామే అని కూడా కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళిద్దరూ మాత్రం తమకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, తమకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ తప్ప జాబ్ బ్యాక్గ్రౌండ్ తప్ప అని తమ వాయిస్ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇది రాజధాని అమరావతికి ఇలాంటి శుభసూచకం కాదు. ఎందుకంటే ఈరోజు పరుగులు పెడతా ఉంది చాలా క్వాంటమ్ వ్యాలీ దగ్గర నుంచి అనేక ఇష్యూల్లో. ఈరోజు amaravathi రీజనల్ రింగ్ రోడ్ దగ్గర నుంచి సిఆర్డిఏ సిఆర్డిఏ నుంచి సీడ్ యాక్సిస్ దాకా పరుగులు పెడతా ఉంది amaravathi. అమరావతికి రెక్కలు వచ్చాయి ఈరోజు చంద్రబాబు నాయుడు మళ్ళీ సీఎం అయిన తర్వాత. సో అందుకే నలభై వేల ఎకరాలు మళ్ళీ కావాలన్న రైతులు పెద్దగా అప్లికేషన్ చూపించట్లే ఈరోజు. ఇలాంటిది పూర్తి స్థాయిలో ఒక పాజిటివ్ వైపుతో amaravathi ముందుకు వెళ్తున్న సమయంలో కేంద్రం కూడా అదే స్థాయిలో తోడ్పడుతూ ఉంది ఈరోజు amaravathi పునర్నిర్మాణానికి. అలాంటి సమయంలో ఇలా రైతులు మేము భూమి ఇవ్వము అని వరల్డ్ బ్యాంకే కంప్లైంట్ చేశారంటే అది ప్రభుత్వానికే ఒక మాయని మచ్చగా మిగిలిపోతుంది. అందుకే ప్రభుత్వం ఒక మెట్టు తగ్గైనా సరే కంపెన్సేషన్ విషయంలో కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, అటు ఇలాంటి రైతుల్ని, జమలై లాంటి రైతులను లేకపోతే శరత్ లాంటి రైతులను కూర్చోబెట్టుకుని కన్విన్స్ చేస్తే వాళ్ళు కూడా మిగతా వాళ్ళలాగే ఈజీగా కన్విన్స్ చేసే అవకాశం ఉంటుంది. అదేదో మా సిఆర్డిఏ నోటీసులో పెట్టకుండానో కింద అధికారులు పోలీసులతో డీల్ చేయాలనుకుంటే దాని రెప్లికా ఇలా నెగిటివ్గానే ఉంటుంది. చిన్న గోటితో పోయి దాన్ని గొడ్డల దాకా తెచ్చుకునే పరిస్థితి ఎదురవుతుంది. Let's see మరి ఈ విషయంలో ప్రభుత్వం ఎంతవరకు ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించే ప్రయత్నం చేస్తుందన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.